పాకిస్తాన్కు మేమున్నామంటూ ప్రగల్భాలు పలికిన బంగ్లాదేశ్లో ఆందోళనలు తారస్థాయికి చేరాయి. దీంతో ఏ క్షణమైనా ఆ దేశ ప్రధాని రాజీనామా చేసే అవకాశం ఉన్నట్లు అక్కడి మీడియాలో కథనాలు వస్తున్నాయి. రిజర్వేషన్ల కోటా అంశంతో బంగ్లాదేశ్ రణరంగంగా మారగా పదిహేనేళ్ల పాలనకు ముగింపు పలుకుతూ మాజీ ప్రధాని షేక్ హసీనా ఆ దేశాన్ని విడిచి పారిపోయి వచ్చారు. ప్రస్తుతం ఇండియాలో తలదాచుకుంటున్నారు. దీంతో ఆ దేశాన్ని పాలించే బాధ్యతను నోబెల్ శాంతి గ్రహీత మహ్మద్ యూనస్ చేపట్టారు. తాత్కాలిక ప్రభుత్వాధినేతగా మారి దేశాన్ని పాలిస్తున్నారు. తాజాగా ఆయన తన పదవికి రాజీనామా చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. దేశంలో రాజకీయ పార్టీల మధ్య సఖ్యత లేకపోవడంతోనే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్రధాన ప్రతిపక్షమైన బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ సహా ఇతర పార్టీలు తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు విధానంపై తీవ్ర అసంతృప్తిగా ఉన్నాయి. ఇది మాత్రమే కాకుండా బంగ్లా ఆర్మీ చీఫ్ జనరల్ వకార్ ఉజ్ జమాన్తో నెలకొన్న విభేదాలు కూడా ప్రధానమైనవి. హసీనా రాజీనామా తర్వాత వీరు కలిసే ఉన్నప్పటికీ ఎన్నికల నిర్వహణ, సైనిక వ్యవహారాల్లో జోక్యంతో సహా యూనస్ తీసుకుంటున్న పలు నిర్ణయాల విషయంలో వీరి మధ్య విభేదాలు ఏర్పడినట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఆరు జూన్ నెలలో ఎన్నికలు జరుగుతాయని యూనస్ పేర్కొనడంపై దేశంలోని కొన్ని పార్టీలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ విషయంపై మాట్లాడుతూనే వకార్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్య ప్రభుత్వ ఏర్పాటుకు డిసెంబర్లోగా ఎన్నికలు నిర్వహించాల్సిందేనని తాత్కాలిక ప్రభుత్వానికి చెప్పారు. అలాగే సైనిక వ్యవహారాల్లో జోక్యంపై కూడా అభ్యంతరం తెలిపారు. దీంతో ఏ క్షణమైనా యూనస్ తన పదవికి రాజీనామా చేసే అవకాశం ఉంది.